హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి టమాటా chutney అండి. సో ఈ టమాటా chutney మనము చపాతీలో కానీ అన్నంలో కానీ దోశలో కానీ ఎలా అయినా తినొచ్చు అనమాట. సో నేను దీనికి చిన్న చిన్న టిప్స్ చెప్తూ మీకు ఈరోజు వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. సో ఇంకా మనం దీని recipe లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను టమాటాస్ తీసుకున్నాను. అండ్ టమాటాలు కూడా ఏంటంటే మరీ మొత్తం పండుగ కాకుండా ఇలా కొంచెం కచ్చికచ్చిగా ఉన్నవి చూసి తీసుకోండి. అంటే మరీ ఎర్రగా కాకుండా కొంచెం లైటిష్ ఎల్లో కలర్లో ఉన్నవి, అలా ఆ కలర్లో ఉన్నవి చూసి తీసుకోండి. అప్పుడే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా నేను తీసుకున్న తర్వాత ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇది ఆల్మోస్ట్ ఎంత అంటే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉన్నాయండి, ముప్పావు కేజీ అనుకోండి. సో ముప్పావు కేజీ టమాటాలకి నేను ఇప్పుడు చెప్తున్నానంటే మీకు మెజర్మెంట్స్. సో కట్ చేసిన తర్వాత ఫస్ట్ నేను ఒక బాండీలో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. సో ఈ chutney లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఫస్ట్ అయితే ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అన్నీ ఇందులో వేసి ఒక్కసారి నూనె వేసాం కాబట్టి మనకి నూనె అన్నిటికీ పట్టుకోవాలన్నమాట, అన్ని ముక్కలకి. సో ఒకసారి ఇలా బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత దీన్ని కొద్దిసేపు మనం బాగా ఇప్పుడు ఉడకబెట్టాలండి. ఇది ఆల్మోస్ట్ మనకి మెత్తగా అయిపోవాలన్నమాట ముక్కలన్నీ. సో ఇది ఉడకబెట్టేటప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేస్తున్నానండి. చింతపండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది chutney కి. సో కొంచెం చింతపండు అండ్ ఒక స్పూన్ పసుపు యాడ్ చేశాను. సో చింతపండు పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసి ఇప్పుడు ఇంకా అంత బాగా ఉడకబెట్టేలాగా చూసుకోండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే అండి. స్టార్టింగ్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి టమాటాలలో హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. సో హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి స్టార్టింగ్లో అయితే ఒక 5 మినిట్స్. దాని తర్వాత మీరు మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండండి మిడిల్ మిడిల్లో, లేదు అంటే మీకు మళ్ళీ కింద అడుగంటుకుంటుంది. సో ఇలా బాగా కలిపేసి పెట్టేయండి. మనకి ఇది ఉడికే లోపల ఇంకొక చిన్న పని ఉందండి. ఇంకొక చిన్న కడాయి పెట్టుకోండి. పెట్టుకొని ఇందులో ఒక 3 to 4 పెద్ద స్పూన్ ఉంటుంది కదండి మనకు, ఆ స్పూన్తో వేస్తున్నాను నేను నువ్వులు. సో యాక్చువల్గా చాలామంది పల్లీలు వేస్తారు, బట్ ఒక్కసారి నువ్వులు వేసి మీరు దీని టేస్ట్ చూడండి, అసలు పల్లీల కన్నా నువ్వులతో టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నువ్వులు ఇలా వేసిన తర్వాత మనం ఇదంతా బాగా ఫ్రై చేయాలన్నమాట. మనకి ఇలా పటపటలాడుతూ సౌండ్ వస్తుంది, అంతవరకు మనం ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ చేయాలి. సో మనకి కలర్ కూడా చేంజ్ అవుతుందండి, చూసారు కదా కలర్ చేంజ్ అయింది. ఇలా రెడ్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు నేను ఈ నువ్వులను వేరే ప్లేట్లో వేసి కొంచెం చల్లారాలండి ఈ నువ్వులు మనకి. సో ఇది పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి గ్రీన్ మిర్చి ఉంటుంది కదండి, పచ్చిమిర్చి, అవి యాడ్ చేస్తున్నాను. ఒక 8-9 పచ్చిమిర్చీలు అండి, ఈజీగా పడతాయి 8-9. సో ఇవి నేను ఇప్పుడు ఈ నూనెలో ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చియే వేయండి, అప్పుడే దీనికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఈ లోపు టమాటాలు చూస్తే మనకి ఇవి కూడా ఉడికిపోయాయండి, మంచిగా చూసారు కదా, మెత్తబడిపోయాయి బాగా. అండ్ మనం ఫస్ట్ వేసినప్పుడు గిన్నెలో ఫుల్గా ఉండే, అండ్ ఇప్పుడు చూసారు కదా ఉడికి ఉడికి మనకి సగం అయిపోయాయి. సో ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసి అది కూడా చల్లారబెట్టుకోవాలండి టమాటాలు కూడా. సో ఇప్పుడు మనకి నువ్వులు చల్లారిపోయాయి కాబట్టి ఇప్పుడు దీన్ని మనము బ్లెండ్ చేసుకుందాము. మనకి నువ్వులు ఏంటంటే ఫస్ట్ నువ్వులు బ్లెండ్ చేసిన తర్వాతనే వేరే బ్లెండ్ చేయండి, లేదు అంటే నువ్వులు నలగవన్నమాట. మనకి ఇలా పౌడర్ లాగా రావాలి. సో పౌడర్ లాగా రావాలి అంటే మనం ఫస్ట్ నువ్వులు ఒక్కటే వేసి బ్లెండ్ చేయాలి. చూసారు కదా, మంచిగా పౌడర్ లాగా వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి వేసి మళ్ళీ ఒక్కసారి బ్లెండ్ చేయండి. నేను చూపిస్తున్నట్టుగానే బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేసేటప్పుడు మీరు అన్నీ ఒకేసారి వేసి బ్లెండ్ చేసేస్తే నువ్వులు నలగవు అండ్ పచ్చిమిర్చి కూడా నలగదండి. సో ఫస్ట్ నువ్వులు గ్రైండ్ చేసిన తర్వాతనే పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేయండి. అప్పుడు ఈ రెండు మిక్స్ అయిపోయి మనకి మంచిగా బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. సో ఇది బ్లెండ్ అయిన తర్వాతనే అప్పుడు ఇంకా నెక్స్ట్ మనకి టమాటాలు చల్లారిన తర్వాతనే వేయండి. మనకు టమాటాలు ఏంటి అంటే మొత్తం కంప్లీట్గా చల్లారాలి. కొంచెం వేడిగా ఉన్నా కానీ ఏంటంటే మనకి బయటికి జార్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. సో మొత్తం చల్లారిన తర్వాతనే బ్లెండ్ చేయండి. సో ఇప్పుడు టమాటాలు కూడా నేను జార్లో వేసి బ్లెండ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ వేసానండి, హాఫ్ వేసి బ్లెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది బ్లెండ్ చేసిన తర్వాత చూద్దాము ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. సో ఇలా అవుతుందన్నమాట మనకి కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం ఇలా లైట్గా బరకగా బ్లెండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసినా అసలు బాగుండదు. సో ఇప్పుడు నేను నెక్స్ట్ ఇందులో కొత్తిమీర అండి, నేను కట్ చేయలేదు, డైరెక్ట్గా ఓన్లీ రూట్స్ వరకు కట్ చేసి డైరెక్ట్గా వేసేస్తున్నాను. సో దీన్ని పల్స్ మోడ్లో ఒక్క 2 or 3 times అనండి, మీకు ఇలా మంచిగా బ్లెండ్ అయిపోతుంది. అంటే మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా 2-3 టైమ్స్ పల్స్ బ్లెండ్లోకి చేస్తే మనకి మంచిగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. అండ్ చిన్న పిల్లలు ఉంటే కనుక అది ఏరి పక్కన పెట్టడం ఇట్లాంటివి కూడా ఏం చేయలేరు ఇలా వేసేస్తే. సో ఇలా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందాక నేను జార్లో నుంచి హాఫ్ తీసి పక్కన పెట్టుకున్నాను, అది ఇది అన్నీ మిక్స్ చేసేస్తున్నానండి ఇప్పుడు గిన్నెలో వేసి. సో ఇప్పుడు మనం మొత్తము టమాటాలు మొత్తం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇదే అండి క్వాంటిటీ. ఇప్పుడు నేను దీంట్లో ఇందాక మనం ఉప్పు వేయలేదు కదా ఫస్ట్ నుంచి, సో ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. క్వాంటిటీకి ఒక 2 స్పూన్స్ ఉప్పు యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి.
అండ్ ఉప్పు ఫస్ట్ ఎందుకు వేయలేదు అంటే టమాటాలలో ఫస్ట్ వేసేస్తే ఏంటంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ వచ్చేస్తుంది టమాటాల నుంచి. సో ఫ్రై అవ్వడం టైం పడుతుంది అని లాస్ట్లో మిక్స్ చేస్తాను. అండ్ నెక్స్ట్ మళ్ళీ నేను ఇందాక మిర్చి వేసాం కదండి, ఫ్రై చేసాం కదా, అదే బాండీలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర ఇందులో యాడ్ చేయండి. అండ్ మినపప్పు కూడా వేయండి, వేస్తే టేస్ట్ బాగుంటుంది, నేను మర్చిపోయాను. అండ్ నెక్స్ట్ కొంచెం కరివేపాకు. సో పోపు ఇలా పెట్టుకోవాలి. సో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ కరివేపాకు. సో పోపు వేసుకున్న తర్వాత పోపు మనం ఇందాక వేసుకున్నాం కదా టమాటా పేస్ట్, అందులో ఈ పోపు అంతా వేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేయండి. పసుపు ఆల్రెడీ మనం ఫ్రై అయ్యేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదండి. మీకు స్టిల్ ఇంకా కావాలి అనుకుంటే పోపులో పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. సో ఇంకా నేను కలిపేసిన తర్వాత దీన్ని ఒక కంటైనర్లోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో ఇలా మీరు తీసుకున్నదంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, సో చూస్తున్నారు కదా, ఇదండి ఈరోజు recipe. నేను మంచిగా టమాటా chutney అన్నంలో కానీ, జొన్న రొట్టెలో కానీ, చపాతీలో కానీ, దోశలో కానీ ఎందులో అయినా తినొచ్చండి ఈ chutney, అంత బాగుంటుందన్నమాట. సో యూజువల్గా పల్లీలతో కాకుండా నేను చేసినట్టుగా మీరు నువ్వులతో చేసి చూడండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ ఎంత బాగుంటుంది అని. సో దీన్ని నేను మీకు దోశలో వేసి చూపిస్తానండి ఇప్పుడు ఒకసారి. సో ఇప్పుడు నేను Dosa వేస్తున్నానండి మీకు. సో ఇది చూడండి, నేను చెప్పింది చెప్పినట్టుగా యాజ్ it is మీరు recipe ఫాలో అయిపోండి, మీకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో that ఈ chutney ఏంటి అంటే మీరు ఎందులో అయినా తినొచ్చు కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటే ఏంటంటే మీకు లంచ్లో కానీ, లేదంటే నైట్ చపాతీలో కానీ, మార్నింగ్ టిఫిన్స్లో కానీ ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో Dosa వేసిన తర్వాత నేను మ్యాక్సిమం దోశని నెయ్యితోనే ఫ్రై చేస్తానండి, నూనె యూస్ చేయను. సో నెయ్యి వేస్తే పిల్లలకు కూడా మంచిది కాబట్టి నెయ్యి వేస్తాను. అండ్ chutney కూడా కొంచెం స్పైసీనెస్ ఎక్కువైనా కానీ ఇందులో నెయ్యి యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం బ్యాలెన్స్ అవుతుందండి. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట. సో నెయ్యితో మనం Dosa ఫ్రై చేసుకుంటే హెల్త్ పరంగా మనకి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా మంచిదండి. సో బెటర్ అవాయిడ్ ఆయిల్ అండి, ఇది నెయ్యి వేస్తే హెల్త్ పరంగా కూడా మీకే మంచిది. సో నెక్స్ట్ Dosa అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇది రెడ్గా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తున్నానండి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు దోశలో నేను ఇంకొక చిన్న వెరైటీ కూడా చూపిస్తానండి. మీకు ఆ recipe కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు నేను Dosa వేసుకున్న తర్వాత నెయ్యి వేసిన తర్వాత దీన్ని నేను మునగాకు పొడితో చేసి చూపిస్తానండి ఇప్పుడు మీకు ఒక Dosa. సో అది స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. బట్ మునగాకు recipe కావాలంటే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకోసం ఆ recipe పెట్టి చూపిస్తానండి నేను మీకు. సో ఇప్పుడు Dosa వేసిన తర్వాత మునగాకు పొడి వేసుకుంటే మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువే వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో నెయ్యి మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలన్నమాట. మనము Dosa మొత్తంకి నెయ్యి వచ్చేలాగా చూసుకొని స్ప్రెడ్ చేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మునగాకు పొడిని దీని మీద ఇలా చల్లుకోవాలి. సో ఇలా Dosa మొత్తం వచ్చేలాగా ఈ మునగాకు పొడిని వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకు ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఆ నెయ్యిలో ఈ మునగాకు పొడి అనేది బాగా ఫ్రై అవుతుంది. సో ఆ Dosa నెయ్యి అండ్ మునగాకు పొడి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్క 2 మినిట్స్లో మనకి రెడ్ కలర్లోకి, యూజువల్గా Dosa ఏ కలర్లోకి వస్తుందో ఆ కలర్లోకి రాగానే మనం ఇలా టర్న్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ మునగాకు పొడి అనేది Dosa మొత్తంకి ఇలా స్టిక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇంక ఈ దోశని తీసి సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ మునగాకు పొడి కావాలి అంటే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Dosa with tomato chutney recipe చూశారు కదండి, ఇది ఒక డెడ్లీ కాంబినేషన్. సో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.